రాయలసీమని రత్నాల సీమగా మార్చే ఒక కలని తన నిరంతర కృషితో, పట్టుదలతో.
మన ప్రాంత ప్రజల చిరకాల కోరిక ఇవాళ సాకారమైతా ఉంది.
ఒక మాట హామీ కోసము ఈరోజు జమ్మలమడుగులో మళ్ళీ స్టీల్ ప్లాంట్ ఒక స్థాపన రావాలి, నన్ను ఆదరించిన ప్రజలు కడప జిల్లా ప్రజలకు ఎప్పుడుకూ నేను రుణపడి ఉండాలని ఆ సంకల్పంతో ఈరోజు ఇక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టారంటే ఆ గొప్పతనము మన జగన్మోహన్ రెడ్డి గారిదే.
Is the dedication, commitment of Shri Jagan Mohan Reddy ji, because he is committed to for the upliftment of the people of Andhra Pradesh. His only goal in life is how I can improve the life of the people of Andhra Pradesh.
మన ప్రాంతమంతా కూడా బాగుపడాలని, మన పిల్లలకు ఉద్యోగాలు, మంచి ఉద్యోగ అవకాశాలు రావాలి అని మనసారా కూడా కోరుకుంటూ, ఎప్పటి నుంచో కూడా స్వప్నంగా ఎదురు చూస్తా ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ను మనం ఈరోజు ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం.